హలో అండి, మీరు ఎప్పుడైనా ఈ రసం చేశారా? కామెంట్లో పెట్టండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఆవాలు, కొద్దిగా ఆవాలు, ఉద్దిపప్పు ఆవాలు వేగా ఉద్దిపప్పు ఆవాలు కొద్దిగా వేసుకోవాలా. అవి వేగాక రెండు ఎండుమిర్చి తుంచేసి వేసుకోవాలి. టొమాటో, కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలండి. కొద్దిగా ధనియాలు, మెంతులు, మిరియాలు, కొద్దిగా జీలకర్ర వేయించుకోవాలి. వేగిపోయినాయి. బంద్ చేసేసి స్టవ్ గిన్నెలోకి తీసుకుని మిక్సీ జార్లో తీసుకొని చల్లారిన తర్వాత ఇదిగోండి తెల్లగడ్డ పాయలు కొనేసి మిక్సీకి వేసుకుందాం. ఇదైపోయింది. చిన్న కప్పులోకి తీసి పెట్టేద్దాం దీన్ని. అప్పుడే మిక్సీకి వేసుకున్న పౌడరు వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు పొడి కూడా వేసుకున్నాం. చిన్న బీట్రూట్ ఒకటి పీల్ చేసేసి బాగా వాష్ చేసి తర్వాత పీల్ చేసి మళ్ళీ వాష్ చేసేసి స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసి మిక్సీకి వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసి మిక్సీకి వేద్దాం. ఇదిగోండి, ఇలా వడగట్టేసామంటే బాగా నిలిచిపోయింది చూడండి. ఇదంతా తొక్కు కొంచెం నిలిచిపోయింది. ఇదో విధంగా వడగట్టి పెట్టుకోవాలి బీట్రూట్ వాటరు. కొద్దిగా ఇంగువ వేసుకొని అన్నీ వేయించుకున్నాం కాబట్టి ఎక్కువసేపు వేయించాల్సిన పని లేదు. ఈ బీట్రూట్ వాటర్ వేసుకోవాలి.
బీట్రూట్ వాటర్ పోసేసి మనము తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇదిగోండి, రాళ్ళు ఉప్పు కొద్దిగా వేసుకున్నాము. చాలకపోతే మళ్ళీ చూసి వేసుకోవచ్చు. అది కాగుతూ ఉంటుంది. ఈ లోపల మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అప్పుడే కొద్దిగా రసంకని నానబెట్టాను. అది కలిపేసి ఈ నీళ్ళు కూడా అందులో పోసేద్దాం. కలిపి ఉంచేసి తొక్కు తీసేసి ఈ వాటర్ కూడా అందులో పోసి బాయిల్ చేయాలి. చింతపండు వాటర్ తొక్కు తీసేసి ఆ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం చూసి వేసుకోవచ్చు. కొద్దిగా మిరప్పొడి కూడా వేసుకోవాలి. కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ వేసాను. ఇప్పుడు ఉప్పు కారం టేస్ట్ చూసుకొని చాలకపోతే కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇదిగోండి, బాగా కాయిపోయినాయి. కొద్దిగా కొత్తిమీర వేసి ఆఫ్ చే బంద్ చేసేద్దాం స్టవ్. Beetroot rasam రెడీ. చూడండి, ఆరోగ్యానికి చాలా మంచిది beetroot rasam. Tasty tasty beetroot rasam తయారు చేద్దాం రండి.
ఆప్షనల్ అండి, కొద్దిగా బెల్లం వేసుకుంటే కూడా బాగుంటుంది. బాగున్నాయా? మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you for watching.